భీముని కొలను అనే కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో శ్రీపర్వతంగా పిలువబడిన శ్రీశైలం సిద్ధక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇప్పుడు ఆ పర్వతంలో బోల్డన్ని ఔషధ మొక్కలు కూడా ఉన్నాయి. అక్కడ భీముని కొలను కూడా ఉందన్నమాట. కొండరాళ్ల సందులో ఆ నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పేరు రావడానికి ఒక కథ కూడా ఉంది, దాన్ని విందాం ఇప్పుడు. పూర్వము ఒక మహర్షితో కలిసి పాండవులు తీర్థయాత్రలు చేస్తూ ఈ క్షేత్రానికి చేరుకున్నారు. ఈ ప్రదేశానికి రాగానే ద్రౌపది తనకి చాలా దాహంగా ఉందని పాండవులతో చెప్పిందట. ఆ పరిసరాలు చూసి వచ్చిన భీముడు ఎక్కడా నీళ్లు లేవంటూ అసహనాన్ని వ్యక్తం చేశాడు. దాంతో మహర్షి ఒక శిలను చూపించి దానిని పగలగొట్టమని చెప్తాడు. తన గదతో ఆ శిలను భీముడు పగలగొట్టగానే నీటి దారులు కిందకి వస్తాయి. ఆ నీటితో ద్రౌపది దాహం తీరుతుంది. భీముడి కారణంగా ఏర్పడిన కొలను కావటం వలన భీముడి కొలను అనే పేరు వచ్చింది అక్కడ. ఇక్కడే భీముడు ఒక శిలాలింగాన్ని కూడా ప్రతిష్ఠించాడు. అందువల్లే ఇక్కడ శివలింగము భీమలింగంగా కూడా పూజలు అందుకుంటోంది ఇప్పటికి కూడా. ఇది భీముని కొలను కథ వెనక రహస్యం.